Welcome to super fast 50. ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలను రేవంత్ సర్కార్ విస్మరించిందని బీజేపీ నేతలు ఈటెల రాజేందర్, మహేశ్వర్ రెడ్డి ధ్వజమెత్తారు. ప్రభుత్వం మెడలు వంచేందుకు ఈ రోజు ధర్నా చౌక్లో 24 గంటల రైతు దీక్ష చేస్తున్నామని వెల్లడించారు. రైతు హామీల సాధన దీక్షను విజయవంతం చేయడానికి రైతు కదిలి రావాలని పిలుపునిచ్చారు. ప్రతి కూల్చివేతను హైడ్రాతో ముడిపెట్టొద్దని హైడ్రా కమిషనర్ రంగనాథ్ విజ్ఞప్తి చేశారు. సోషల్ మీడియాలో హైడ్రాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన విచారం వ్యక్తం చేశారు. సంగారెడ్డి మల్కాపూర్ చెరువులో కూల్చివేతలో హైడ్రా చేపట్టలేదని తెలిపారు. మల్కాపూర్ కూల్చివేతలతో హైడ్రాకు ఎలాంటి సంబంధము లేదన్నారు. మల్కాపూర్ చెరువులో హైడ్రా కూల్చివేతలు చేపట్టినట్టుగా సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు రావడాన్ని ఖండించారు. కూల్చివేతలన్నింటినీ హైడ్రాకు ముడిపెట్టి ప్రజలను భయాందోళనకు గురి చేయొద్దని రంగనాథ్ మీడియాకు విన్నవించారు. రైటిక హైడ్రాతో పేదలకు ఇబ్బంది లేకుండా చూస్తామని మంత్రి శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. మూసీనది అభివృద్ధి కోసం ముందుకెళ్తున్నామని తెలిపారు. హైదరాబాద్ ను విశ్వనగరం చేసేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. మూసీ సుందరీకరణతో జల వనరుల పరిరక్షణకు ప్రభుత్వ ప్రణాళిక కార్యాచరణకు సాధ్యమవుతుందని అన్నారు. హైడ్రా కూల్చివేతలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలారా, మీ ఆయుధం మేమవుతామని, మీ ఇళ్లపై బుల్డోజర్ దిగాలంటే ముందు బీజేపీ కార్యకర్తలను తాకాలని అన్నారు. మీ ఆస్తులకు మేము రక్షణగా ఉంటామన్న బండి సంజయ్ తెగించి కొట్లాడేందుకు బీజేపీ సిద్ధంగా ఉందన్నారు. పేదల ఇళ్లను కూల్చడమే ఇందిరమ్మ రాజ్యమా, 6 గ్యారంటీలు అమలు చేయకుండా మోసం చేయడమే ఇందిరమ్మ పాలన అంటూ నిలదీశారు. ప్రజలను వంచడంలో బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు తేడా ఏముందని ప్రశ్నించారు. కలెక్టరేట్లు, ఫైర్ స్టేషన్ల నిర్మాణం పేరుతో పేదల స్థలాలను బీఆర్ఎస్ సర్కార్ లాక్కుందని, మూసీ ప్రక్షాళన పేరుతో పేదల ఇళ్లపై హైడ్రా దాడులు చేస్తోందన్నారు. హామీల అమలు, మాజీ సర్పంచ బిల్లుల విషయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ దొందు దొందే అంటూ విమర్శించారు. హైడ్రా కూల్చివేతలపై నిజ నిర్ధారణ కమిటీ వేయాలని సీఎంను కోరుతానని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. హైడ్రా కాస్త ముందే మేల్కొంటే ప్రజల్లో అభద్రతా భావం వచ్చేది కాదన్నారు. పేద ప్రజలకు ఎలాంటి అన్యాయము జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. పేదల ఇల్లు కూల్చడం సరికాదన్నారు. మూసీలో అక్రమాలు ఉన్నాయని కేటీఆర్ కూడా చెప్పారని అన్నారు. తెలంగాణలో ఎలక్ట్రిక్ బస్సు సేవలు జిల్లాలకు విస్తరిస్తోంది. తాజాగా కరీంనగర్లో మంత్రి Ponnam Prabhakar, RTC MD Sajjanar electric బస్సులను ప్రారంభించారు. త్వరలోనే ఇతర జిల్లాల్లోనూ ప్రారంభించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 500 ఎలక్ట్రిక్ బస్సులను మొదటి విడతగా ప్రారంభిస్తున్నామని మంత్రి పొన్నం తెలిపారు. ఆర్టీసీలో ఉద్యోగులు, కార్మికులకు పీఆర్సీ, కారుణ్య నియామకాలు కూడా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. కరీంనగర్ జిల్లాలో ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించడం ఆనందంగా ఉందని, ఇప్పటి వరకు 90 కోట్ల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేశారని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ పేర్కొన్నారు.
హైదరాబాద్ లో మెట్రో రెండో దశ విస్తరణకు చకచక అడుగులు పడుతున్నాయి. అలైన్మెంట్ డిపిఆర్లు తుది దశకు చేరుకున్నట్లుగా Hyderabad airport metro rail limited MD NVS Reddy తెలిపారు. ఇటీవలే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారీ పురోగతిపై ముఖ్యమంత్రి రేవంత్ అధికారులతో సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారని ఎన్వీఎస్ రెడ్డి తెలియజేశారు. ఇక నలువైపులా సిటీ అభివృద్ధి చెందేలా, అందుకు మెట్రో దోహదం చేసేలా డిపిఆర్లు ఉండాలని సీఎం సూచించినట్లుగా ఆయన పేర్కొన్నారు. ఫోర్త్ సిటీలోనూ మెట్రో నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు MD NVS Reddy. Hydernagar police station పరిధి సోమలింగేశ్వర కాలనీలోని 9 ఎకరాల భూ వివాదంపై ఇరు వర్గాలు ఘర్షణకు దిగారు. 180, 187 సర్వే నెంబర్లోని 9 ఎకరాల స్థలంలో 101 ప్లాట్ల ఓనర్స్ తమ స్థలాల్లో ఫెన్సింగ్ నిర్మాణాలను చేపట్టగా, అదే సర్వే నెంబర్లోని 9 ఎకరాల భూమిని తమ స్థలాన్ని కేటాయించి ఆక్రమించి ఇతరులు ఫెన్సింగ్ నిర్మాణాలు చేపట్టారంటూ కొంతమంది రైతులు సురేందర్ రెడ్డి అనే వ్యక్తి ప్లాట్ల ఓనర్ల మధ్య పరస్పర ఆరోపణలు చేసుకోవడం జరిగింది. తమ ఫెన్సింగ్ నిర్మాణాలను సుందర్ రెడ్డి అనే వ్యక్తి కూల్చివేశారంటూ ప్లాట్ల ఓనర్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ ప్లాట్ల ఓనర్స్ నిరసన వ్యక్తం చేస్తూ తమ స్థలంలోనే ధర్నా చేపట్టారు. తమ స్థలాన్ని అక్రమంగా ఆక్రమించి ఫెన్సింగ్ నిర్మాణాలు చేపట్టారని, ఆ కూల్చివేతలకు తనకు ఎలాంటి సంబంధము లేదని సురేందర్ రెడ్డి వివరించారు. ఇరు వర్గాల నుంచి పోలీసులు ఫిర్యాదు తీసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం తారామతిపేటలోని అయ్యప్ప స్వామి దేవస్థానం కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శంకరమఠం బ్రహ్మశ్రీ ఉన్ని కృష్ణమనమోద్రి హాజరయ్యారు. శంకరమఠం మొదటి దేవస్థానంగా తారామతిపేట్ గ్రామంలోని అయ్యప్ప స్వామి దేవాలయాన్ని దేవస్థాన అభివృద్ధిగా పనిచేయడం జరుగుతుందని బ్రహ్మశ్రీ ఉన్ని కృష్ణ నంబూద్రి వెల్లడించారు. ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణ ప్రజలపై ప్రశంసలు కురిపించారు. తాజాగా తన 114వ మన్ కీ బాత్ ఎపిసోడ్లో అనేక అంశాలను ప్రస్తావించారు. అందులో భాగంగా తెలంగాణ ప్రజలను మెచ్చుకున్నారు. అనుకున్న లక్ష్యం కంటే ఎక్కువగా మొక్కలను నాటడం ద్వారా తెలంగాణ ప్రజలు కొత్త రికార్డ్ సృష్టించారని తెలిపారు. తెలంగాణతో పాటు ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలు సైతం రికార్డ్ సాధించాయని పేర్కొన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ప్రధాని మోదీ జూన్లో ఏక్ పేడ్ మాకే నామ్ పేరుతో పిలుపునిచ్చారు. తల్లిని గౌరవిస్తూ తల్లి పేరుతో మొక్కను నాటడం అనేది సెంటిమెంట్తో కూడిన అంశమని, అందుకే దేశ ప్రజలు బాగా కనెక్ట్ అయ్యారన్నారు ప్రధాని మోదీ. గత బుధవారం నాటికి దేశవ్యాప్తంగా 80 కోట్ల మొక్కలు నాటడం ద్వారా లక్ష్యాన్ని సాధించామని కేంద్ర పర్యావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఇంటి వద్ద ఇద్దరు అనుమానితులు రెక్కి నిర్వహించడం కలకలం రేపుతోంది. అనుమానాస్పదంగా తిరుగుతోన్న ఇద్దరిని స్థానికులు పోలీసులకు అప్పగించారు. ఇద్దరు వ్యక్తులను మంగళహాట్ పోలీసులు విచారిస్తున్నారు.
సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం గురువన్నపేటలో మైనర్ బాలిక అత్యాచార ఘటనపై ఫిర్యాదు వచ్చిన 4 గంటల్లోనే నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని సిపి అనురాధ తెలిపారు. అయితే ఈ ఘటనపై ఆ ఊరి వాట్సాప్ గ్రూప్లో ఓ వ్యక్తి తప్పుడు సమాచారంతో పోస్ట్ చేసినందుకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందని, దాన్ని కంట్రోల్ చేశామని సిపి పేర్కొన్నారు. గ్రూప్లో తప్పుడు ప్రచారం చేసిన వ్యక్తులపై లీగల్ గా చర్యలు తీసుకుంటామని తెలిపారు. మన పిల్లలను మానవ మృగాల నుంచి కాపాడుకుందాం, నేర రహిత సమాజంలో భాగస్వాములము అవుదామంటూ రాచకొండ పోలీసులు పిలుపునిచ్చారు. చిన్నారులపై లైంగిక దాడులు పెరిగిపోతున్న నేపథ్యంలో రాచకొండ పోలీసు వారు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. చిన్నారులపై లైంగిక దాడులు చేస్తున్న నేరగాళ్లపై నీలి చిత్రాల ప్రభావం ఉన్నట్లుగా పలు సందర్భాల్లో రుజువైంది. దీనిపై పోలీసులు అవేర్నెస్ ప్రోగ్రామ్ ని నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో పిఆర్టీయు ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు బైక్ ర్యాలీని నిర్వహించారు. ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని, పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే ఇవ్వాలని, సిపిఎస్ ను రద్దు చేయాలని కోరుతూ ర్యాలీ చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఉపాధ్యాయ ఉద్యోగులు ఇల్లు కట్టుకుంటే ఇంటిపై హక్కులు లేని కారణంగా బ్యాంకులు లోన్లు ఇవ్వని పరిస్థితి ఉంటుందన్నారు. ఇంటిపైన హక్కు పత్రాలు లేకపోవడం వల్ల జీవితాంతం ఉద్యోగం చేసి ఇంటిని కూడా నోచుకోలేని దుస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఇక్కడ ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రభుత్వ ధరకే ఇళ్ల స్థలాలు కేటాయించాలని, పెండింగ్లో ఉన్న 4 డిఏలను రిలీజ్ చేయాలని, సత్వరమే పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేసి పీఆర్సీని ప్రకటించాలని డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలో 3 ఇసుక ట్రాక్టర్లు గల్లంతయ్యాయి. శ్రీనివాస్ నగర్ గ్రామ శివారులోని మానేరు వాగులోకి ఇసుక కోసం ముగ్గురు ట్రాక్టర్లు తీసుకుని వెళ్లారు. అదే సమయంలో ఎల్ఎండి గేట్లు ఎత్తడంతో నీటి ప్రవాహం పెరిగింది. దీంతో ట్రాక్టర్లను వదిలివేసి డ్రైవర్స్ ఒడ్డుకొచ్చారు. ట్రాక్టర్లు మానేరు వాగులోనే మునిగిపోయాయి. డ్రైవర్లు మాత్రం బతికి బయటపడ్డామని ఊపిరి పీల్చుకున్నారు. సిరిసిల్ల చేనేత కళాకారుడు మరో అద్భుత సృష్టిని ఆవిష్కరించాడు. నల్ల విజయ్ కుమార్ 200 గ్రాముల పసిటితో బంగారు చీరను నేసి ఆకర్షించాడు. హైదరాబాద్కు చెందిన ఓ వ్యాపారవేత్త తన కూతురు వివాహం కోసం 200 గ్రాముల బంగారు చీరను తయారు చేయాలని 6 నెలల క్రితం ఆర్డర్ ఇచ్చారు. బంగారాన్ని జరీ పోగులుగా చేసి డిజైన్ తీసుకొచ్చి 12 రోజుల వ్యవధిలో చీరను నేశామని విజయ్ కుమార్ వెల్లడించారు. 18 లక్షల వ్యయంతో చీరను తయారు చేసినట్లుగా తెలిపారు. బంగారంతో చీరను నేయడం సంతోషంగా ఉందని అన్నారు. జగిత్యాల జిల్లాలో ఫోక్ సింగర్ మల్లిక్ తేజ్ పై అత్యాచార ఘటన నమోదైంది. మాయమాటలు చెప్పి లొంగ తీసుకుని అత్యాచారం చేసినట్లుగా ఓ యువతి ఫిర్యాదు చేసింది. బ్లాక్ మెయిల్ చేస్తూ పలుమార్లు అత్యాచారం చేశాడని ఫిర్యాదులో పేర్కొంది. ఇక తరచూ ఫోన్ చేసి వేధిస్తున్నాడని యువతి ఆవేదన వ్యక్తం చేసింది. బాధిత యువతితో పాటు కుటుంబ సభ్యులను దుర్భాషలాడిన సింగర్ మల్లిక్ తేజ్ పై పోలీసులకు ఫిర్యాదు చేసింది యువతి. దీంతో కేసు నమోదు చేసిన జగిత్యాల పట్టణ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
హైదరాబాద్లోని మూసీ పరివాహక ప్రాంతంలో రివర్ బెడ్ లో ఇళ్లను మార్కింగ్ చేసిన నిర్వాసితులను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కలిశారు. నిర్వాసితులు తమ గోడును ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు. నిర్వాసితులకు ఎమ్మెల్యే ధైర్యం చెప్పారు. బాధిత కుటుంబాలకు అన్యాయం జరగకుండా చూస్తామని భరోసానిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని R&B guest house వద్ద బీసీలు సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. తెలంగాణ జనాభాలో అత్యధికులుగా ఉన్న వెనకబడ్డ తరగతుల వారికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించాలని బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షులు రాజారాం యాదవ్ అన్నారు. తక్షణమే శాస్త్రీయ పద్ధతిలో కుల గణన జరపాలని డిమాండ్ చేశారు. జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్స్ కల్పించాలని డిమాండ్ చేశారు. Chirec international school sports organisation ఆధ్వర్యంలో హైదరాబాద్లో జాతీయ స్థాయి బాస్కెట్బాల్ పోటీలు ప్రారంభమయ్యాయి. వచ్చే నెల 2 వరకు జరిగే ఈ పోటీలు శేర్లింగంపల్లిలోని చిరేక్ ఇంటర్నేషనల్ స్కూల్ క్యాంపస్లో నిర్వహిస్తున్నారు. అథ్లెటిసిజం విద్యార్థుల ప్రతిభను వెలికితీసేందుకు నిర్వహిస్తున్నామని FIBA మాజీ కమిషనర్ నార్మన్ ఇసాక్ తెలిపారు. దేశవ్యాప్తంగా దాదాపు 60కి పైగా జట్లు పోటీ పడుతున్నాయని తెలిపారు. క్రీడల పట్ల విద్యార్థులకు ఆసక్తి పెంపొందించడంతో పాటు వారిలో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు కృషి చేస్తున్నట్లుగా Chirec international school principal Sanchita Raha తెలిపారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఐసీసీ చైర్మన్ జైషా దర్శించుకున్నారు. ఆదివారం రాత్రి నైవేద్య విరామ అనంతరం ప్రత్యేక ప్రవేశ దర్శనంలో స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ధ్వజస్తంభాన్ని సృష్టించి ఆలయ ప్రవేశం చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు జైషాకు వేద ఆశీర్వచనాన్ని అందించారు. టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఏపీలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. పెట్టుబడిదారులు ఎదుర్కొంటున్న సమస్యలపై నేరుగా చర్చించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం సిఐఐ ఉమ్మడి భాగస్వామ్యంతో కన్సల్టేటివ్ ఫోరం ఏర్పాటు చేస్తూ పరిశ్రమల శాఖ జీవో నెంబర్ 58ని విడుదల చేసింది. ప్రాథమికంగా 2 ఏళ్ల కాల పరిమితితో ఈ ఫోరం పనిచేయనుంది. పెట్టుబడులను ఆకర్షించేందుకు కూడా వస్తోంది. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. తిరుపతి ఈస్ట్ పిఎస్లో నమోదైన కేసుపై 3 బృందాలుగా ఏర్పడి సిట్ విచారణ చేస్తోంది. టెండర్ ప్రక్రియపై కూడా దర్యాప్తు చేస్తున్నామని సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తెలిపారు. దిండిగల్కు చెందిన ఏఆర్ డైరీపై విచారణ చేస్తున్నామన్నారు. విచారణ పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదికనిస్తామని తెలిపారు. జగన్ పాలనలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు దారుణమైన పరిస్థితికి చేరుకున్నాయని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కడా అవసరమైన వైద్య సిబ్బంది లేరని విమర్శించారు. దొడ్డిదారిన కొత్త మెడికల్ కాలేజీలకు అనుమతి తీసుకొచ్చినా వాటిని పూర్తి చేయకపోవడం వల్లే అడ్మిషన్లు నేషనల్ మెడికల్ కౌన్సిల్ రద్దు చేసిందన్నారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. చైర్మన్ గా అజిత్ కుమార్ సక్సేనా నియమితులయ్యారు. గతంలో స్టీల్ ప్లాంట్ లో ఆపరేషన్స్ డైరెక్టర్ గా సక్సేనా పనిచేశారు. ఇక్కడి నుంచి మాంగనీస్ ఓర్ లిమిటెడ్ సీఎండీగా బదిలీపై వెళ్లారు. తిరిగి విశాఖ స్టీల్ ప్లాంట్ చైర్మన్ గా సక్సేనా వచ్చారు. ఇటీవలే అతుల్ భట్ ను లీవ్ లో పంపి అరుణ్ కాంతి బాగ్ ను ఇన్ఛార్జిగా కేంద్రం నియమించింది. విశాఖ గాజువాకలో కాంట్రాక్ట్ కార్మికులు రోడ్డెక్కారు. విశాఖ ఉక్కును పూర్తి స్థాయిలో నడపాలని, నిర్వాసితులందరికీ శాశ్వత ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా సిఐటియు ఆధ్వర్యంలో మహాపాదయాత్ర నిర్వహించారు. స్టీల్ ప్లాంట్ శిబిరం నుంచి వడ్లపూడి, కణితి, శ్రీనగర్, పాత గాజువాక, పెదగంట్యాడ వరకు పాదయాత్ర చేపట్టారు. ప్లాంట్కు కావాల్సిన ముడి సరుకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కూటమి వల్లే మోదీ ప్రభుత్వం నడుస్తోందని, ఇచ్చిన హామీని రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకోవాలని అన్నారు కార్మికులు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చిన్న తినార్లలో జగనన్న లేఅవుట్లలో అక్రమాలు జరిగాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పట్టాలు ఇచ్చారు, కానీ ఇల్లు మాత్రం వేరొకరికి కేటాయించారని చెబుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఇళ్ల నిర్మాణాలు సాగినట్లుగా చెబుతున్నారు. దీనిపై స్పందనలో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. కూటమి ప్రభుత్వమైనా న్యాయం చేయాలని వారు కోరుతున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో 3K, 5K, 10K run అంటూ సినీ హీరో నిఖిల్ ప్రారంభించారు. గుండె జబ్బులపై అవగాహనను పెంచేందుకు A2 run కార్యక్రమాన్ని చేపట్టినట్లుగా తెలిపారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరారు. జీవన శైలిలో మార్పులే వ్యాధులకు కారణమని అన్నారు. ఇక ఈ రన్లో 5,000 మంది యువత, విద్యార్థులు, ఉద్యోగులు, పోలీసులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో తెల్లవారుజామున కుండపోత వర్షం కురిసింది. దీంతో పుట్టపర్తిలోని రోడ్లన్నీ జలమయమయ్యాయి. వర్షానికి బిఎస్ఎన్ఎల్ కార్యాలయం, వేణుగోపాల స్వామి ఆలయం, సత్యమ్మ దేవాలయం వద్ద నడుములోతు నీరు రోడ్లపైకి చేరడంతో వాహనాలు నీట మునిగాయి. ఏకదాటిగా వర్షం కురుస్తూనే ఉండడంతో లోతట్టు ప్రాంతాలైన సాయినగర్ వాసులు భయంగా గడుపుతున్నారు. కడప నగరంలోని సిపి బ్రౌన్ గ్రంథాలయాన్ని జిల్లా కలెక్టర్ శివశంకర్ సందర్శించారు. తాళపత్ర భండాగారాన్ని సందర్శించి ఆధారంగా సరికొత్త పరిశోధనలు జరపాలని సూచించారు. విదేశీయుడైన సిపి బ్రౌన్ తెలుగు భాషకు ఆకర్షితుడై తెలుగు భాష నేర్చుకుని తెలుగు భాషకు ఎవరూ చేయలేని సేవను చేసిన కారణ జన్ముడు అని అన్నారు. తెలుగువారు మర్చిపోకూడని మహోన్నత వ్యక్తి సిపి బ్రౌన్ అని కొనియాడారు. మితిమీరిన వేగం ప్రాణాల మీదకొచ్చింది. కన్నవారికి కడుపు కోతను మిగిల్చింది. రెండు బైక్లు ఢీకొనడంతో అక్కడికక్కడే ఇద్దరు వ్యక్తులు మృతి చెందిన ఘటన పార్వతీపురం మన్యం జిల్లాలో చోటు చేసుకుంది. ఈ ఘటనలో దుర్గారావు, శ్రీను అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడడంతో క్షతగాత్రులను మొండెంఖల్లు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా ఎస్ఐ నీలకంఠరావు తెలిపారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ డివిజన్లోని 3వ స్టేషన్ పరిధిలోని 7 ఇళ్లలో దొంగతనాలు చేసిన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు కర్ణాటక రాష్ట్రం కోలార్ జిల్లా గంగరాగనిపల్లెకు చెందిన నాగరాజుగా పోలీసులు గుర్తించారు. ఇతనితో పాటు మైనర్ బాలుణ్ణి అదుపులోకి తీసుకుని తిరుపతి జువైనల్ హోంకు తరలించారు. నిందితుడి నుంచి 400 గ్రాముల బంగారు, 120 గ్రాముల వెండి ఆభరణాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా కాకినాడ నగరంలో సైక్లథాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజా ట్యాంక్ నుంచి జేఎన్టీయూ కళాశాల వరకు జరిగే సైక్లథాన్ను నగరపాలక సంస్థ కమిషనర్ భావన జెండా ఊపి ప్రారంభించారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా సైకిల్ ర్యాలీ నిర్వహించినట్లుగా ఆమె తెలిపారు. సుమారు 200 మంది వరకు ఈ ర్యాలీలో పాల్గొన్నారన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో చిరుత సంచారం ప్రజలను ఆందోళనకు గురిచేస్తోంది. రావులపాలెం గౌతమి నది బ్రిడ్జ్ సమీపంలోని కొమర్రాజులంక పరిసర ప్రాంతాల్లో చిరుతపులు సంచరిస్తున్నట్లుగా అటవీశాఖ అధికారులకు సమాచారాన్ని అందించారు. చేపల వేటకు వెళ్లిన మత్స్యకారులు చిరుతను చూశారు. ఫారెస్ట్ అధికారులు రావులపాలెం బ్రిడ్జ్ ప్రాంతం చేరుకుని చిరుత కోసం గాలింపు చేపట్టారు. లంక గ్రామాల్లోకి వెళ్లే రైతులు, కూలీలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఓ ప్రధానోపాధ్యాయుడు చేతివాటాన్ని ప్రదర్శించారు. రాజోలు మండలం శివకోట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాస్ విద్యార్థులకు చెందిన పాత పుస్తకాలు ముందస్తు అనుమతి లేకుండానే బయట వ్యక్తులకు విక్రయించేందుకు ప్రయత్నిస్తుండగా విద్యా కమిటీ చైర్మన్ స్థానికులు అడ్డుకున్నారు. ఎవరికి చెప్పకుండా విలువైన పుస్తకాలు ఎలా అమ్ముతారని నిలదీశారు. హెడ్ మాస్టర్ నుంచి సరైన సమాధానం రాకపోవడంతో ఉన్నతాధికారులకు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గతంలోనూ పాఠశాలకు చెందిన కలప, ఒక ల్యాప్టాప్ ను సైతం సొంతానికి వాడుకున్నట్లుగా ఆరోపణలున్నాయి. ప్రధానోపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఉమ్మడి విశాఖ జిల్లా పూడిమడక తీరంలో మరబోటు దగ్ధమైంది. మత్స్యకారుల బోటు అగ్నికి ఆహుతైంది. పూడిమడక వద్ద బోటు ఇంజన్లో మంటలు చెలరేగాయి. దీంతో జాలర్లు మరో పడవలోకి వెళ్లి ప్రాణాలను కాపాడుకున్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతుండగానే స్వల్ప అస్వస్థతకు గురయ్యారు కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే. వెంటనే సెక్యూరిటీ సిబ్బంది, పార్టీ నేతలు ఆయన్ను పట్టుకుని తీసుకెళ్లి కూర్చోబెట్టారు. కొంత విశ్రాంతి తర్వాత మాట్లాడిన ఖర్గే మోదీని అధికారంలో నుంచి దించే వరకు తాను బ్రతికే ఉంటానని అన్నారు. జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదా తీసుకొస్తామని హామీ ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల పోరు చివరి దశకు చేరుకుంది. అక్టోబర్ 1న మూడో విడత పోలింగ్ జరగనుంది. దీంతో జమ్మూ కాశ్మీర్లో ప్రచారానికి తెరపడింది. మరోవైపు పోలింగ్ కి అధికార యంత్రాంగం సన్నద్ధమైంది. రెండు దశల్లో పోలింగ్ ప్రశాంతంగా ముగియగా చివరి విడత సైతం ఎలాంటి గందరగోళ పరిస్థితులు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
మొదటి దశ పోలింగ్ సెప్టెంబర్ 18న జరగగా రెండో విడత ఈ నెల 25న ముగిసింది. మూడో దశలో 40 నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది. వీటిలో 24 జమ్మూ పరిధిలోకి వస్తాయి. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ నిర్వహించనుంది ఎన్నికల సంఘం. ఫలితాలు అక్టోబర్ 8న ప్రకటించనున్నారు. హెజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా హత్యకు నిరసనగా జమ్మూ కాశ్మీర్లో నిరసనలు చెలరేగాయి. మహిళలు, పిల్లలతో సహా ప్రదర్శనకారులు బుద్గాంలో ప్రదర్శనలు చేశారు. ఇజ్రాయెల్ కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రతి ఇంటి నుంచి హిజ్బుల్ కమాండర్లు పుట్టుకొస్తారంటూ హెచ్చరించారు. రోజుకో హిజ్బుల్ కమాండర్ని లేపేస్తూ వచ్చిన ఇజ్రాయెల్ ఈసారి ఆ సంస్థ చీఫ్ హసన్ నస్రల్లా హతమార్చి హిజ్బుల్లాను కోలుకోలేని దెబ్బ కొట్టింది. లెబనాన్ రాజధాని బీరుట్ శివార్లలోని దాహియా ప్రాంతంలో ఉన్న హిజ్బుల్లా ప్రధాన స్థావరానికి ఆ టెర్రరిస్ట్ సంస్థ చీఫ్ హసన్ నస్రల్లా వచ్చాడనే పక్కా సమాచారంతో బాంబుల వర్షం కురిపించింది. ఇక ఈ దాడిలో నస్రల్లాతో పాటు పలువురు ఉగ్రవాదులు మరణించారు. ఢిల్లీ, పంజాబ్లలో అధికారంలోకి ఆప్ వచ్చిందని, అందుకే తనను ఆపాలని జైలుకు పంపారని ఆ పార్టీ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ అన్నారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా గురుగ్రామ్లో ఆప్ అభ్యర్థి తరఫున ఆయన ప్రచారాన్ని నిర్వహించారు. ప్రధాని మోదీ టార్గెట్ గా కేజ్రీవాల్ విమర్శలు గుప్పించారు. ఢిల్లీ, పంజాబ్లలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశామని, హర్యానాలోనూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నామని, అందుకే తనను మోదీ అడ్డుకోవాలని చూశాడని ఆరోపించారు. ఢిల్లీలో 500 క్లినిక్లు ఏర్పాటు చేశామని, దేశవ్యాప్తంగా 5000 క్లినిక్లు ఏర్పాటు చేయాలని ప్రధాని మోదీకి కేజ్రీవాల్ సవాల్ విసిరారు. తమిళనాడు డీఎంకే ప్రభుత్వంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ తనయుడు క్రీడాభివృద్ధి శాఖ మంత్రి ఉదయనిధి స్టాలిన్ కు డిప్యూటీ సీఎంగా ప్రమోషన్ వచ్చింది. గత కొన్ని రోజులుగా జరుగుతోన్న ప్రచారాన్ని నిజం చేస్తూ ఆదివారం డిప్యూటీ సీఎంగా ఉదయనిధి స్టాలిన్ బాధ్యతలు స్వీకరించారు. అలాగే మంత్రివర్గ కూర్పులో భాగంగా మరో నలుగురికి కేబినెట్లోకి తీసుకున్నారు స్టాలిన్. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కి సంబంధించి కీలక ప్రకటన చేశారు. అక్టోబర్ 2న బీహార్లో కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించినట్లుగా తెలిపారు. వివరాలు ఆ రోజే వెల్లడిస్తానని తెలిపారు. జనసురాజ్ పేరుతో బీహార్లో పాదయాత్ర చేస్తున్న ప్రశాంత్ కిషోర్ అక్టోబర్ 2న కొత్త పార్టీ ప్రకటన ఉంటుందన్నారు. అయితే తాను నాయకుడిని కాదని, నాయకుడు కావాలని ఎప్పుడూ ఆశించలేదని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అక్టోబర్ 2న ఏర్పాటవుతున్న పార్టీకి తానెప్పుడూ నాయకుడిగా ఉండనన్నారు. ప్రజలే నాయకత్వ పాత్ర పోషించాల్సిన సమయం ఇదన్నారు పీకే. ఉగ్రవాద గ్రూప్ హెజ్బుల్లాకు మరోసారి ఊహించని దెబ్బ తగిలింది. ఇజ్రాయెల్ ఆదివారం జరిపిన వైమానిక దాడుల్లో మరో హెజ్బుల్లా కీలక నేత నబిల్ కౌక్ హతమయ్యాడు. హెజ్బుల్లా సెంట్రల్ కౌన్సిల్లో డిప్యూటీ హెడ్ గా ఉన్న నబిల్ మృతి చెందినట్లుగా ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. అయితే దీనిపై హెజ్బుల్లా నుంచి ఎలాంటి ప్రకటన వెలువడలేదు. గత కొన్ని వారాలుగా లెబనాన్లోని హెజ్బుల్లా గ్రూప్ పై ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తోంది.
పొరుగుదేశం నేపాల్ను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. గడిచిన 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో అల్లకల్లోలంగా మారింది. జనజీవనం స్తంభించింది. వరద నీరు సమీపంలోని గ్రామాల్లోకి పోటెత్తింది. అనేక ప్రాంతాలు వరద గుప్పెట్లో చిక్కుకొని పోయాయి. దాదాపు 1244 ఇళ్లు నీట మునిగాయి. దేశవ్యాప్తంగా 44 జిల్లాల్లో వరదలు ముంచెత్తాయి. అతి తీవ్రమైన హరికేన్ హెలెనా అమెరికాలో భారీ విధ్వంసాన్ని సృష్టించింది. ఈ పెను తుఫాన్ దాటికి ఇప్పటి వరకు దాదాపు 52 మంది మృతి చెందినట్లుగా అధికారులు వెల్లడించారు. మృతుల్లో ముగ్గురు అగ్నిమాపక సిబ్బంది, ఓ 89 ఏళ్ల వృద్ధురాలు, ఒక మహిళతో పాటు ఆమెకు నెల రోజుల క్రితం జన్మించిన కవలలు సైతం ఉన్నట్లుగా అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఇది ఇవాల్టి super fast 50. Keep watching hmtv.